మీకు ఎలా వచ్చింది? కాదు తమ్ముడు, కాదు తమ్ముడు, కాదు. భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఇటువంటి చాలా మంది త్యాగదనులు మన కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెడితే అది మనం వాడుకుంటున్నాం తమ్ముడు. ఈరోజు మర్చిపోయారా? అదేవిధంగా తెలుగువాడి ఆత్మగౌరవం దెబ్బతిందని అన్న ఎన్టీ రామారావు వచ్చి తెలుగుదేశం పార్టీ పెడితే మీరు కేరింతలు కొడుతున్నారు తమ్ముళ్ళు, అవునా? ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు వచ్చి, అరే ఏంటి వీళ్ళు ఇంకా ఇలానే ఉన్నారు, వీళ్ళందరూ ఇంజనీర్లు అయ్యేటప్పుడు, అమెరికాలో వెళ్ళేటప్పుడు, డాలర్లు సంపాదించేటప్పుడు అని ఇంజనీరింగ్ విద్యని ప్రతి వాళ్ళకి ఇంజనీరింగ్ విద్యను అందుబాటులో తేవడానికి ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చాడు తమ్ముడు? మరి మన కోసం ఇంతమందిని చేస్తే కరెంట్ ఛార్జీ పెరిగితే మనం రోడ్డు మీద రాం, గ్యాస్ రేటు పెరిగితే మీరు మాట్లాడరు, కరెంటు బిల్లు పెరిగితే మీరు రారు. మరి ఇన్ని ఉంటే మీరు ఎవ్వరూ రోడ్డు మీదకి వచ్చి జరిగే అన్యాయాన్ని ప్రశ్నించకపోతే ఎలా వచ్చింది తమ్ముడు మన పార్టీ అధికారంలోకి? మరి రావాలా లేదా మనందరం బయటికి? వస్తారా?